Hello hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి. ఏ వంటకంలోకైనా అవసరమైంది కరివేపాకు. కరివేపాకు హెల్త్కు చాలా మంచిది, కళ్ళకు కూడా చాలా మంచిది. ఇది లేనిది అసలు వంటనే ఉండదు. కానీ దీనినైతే ఎవ్వరం ఇష్టపడము. ఏ కర్రీలో అయినా ఏ సాంబార్లో అయినా వేస్తాం, కానీ తినడానికి మాత్రం ప్లేట్లో సైడ్కే ఉంటుంది దీని స్థానం. కడుపులోకి వెళ్ళాల్సిన కరివేపాకు చెత్తలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అలా చేయకుండా డైరెక్ట్ హెల్త్కు మంచిది కాబట్టి కడుపులోకి వెళ్ళాలి అంటే ఈ విధంగా కరివేపాకు పొడి మాత్రం చేయాల్సిందే. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు మార్నింగ్ లంచ్ బాక్స్లోకి రైస్ పెట్టేసిన తర్వాత వేడివేడి రైస్లోకి ఈ కరివేపాకు పొడి రైస్ వేసి కలిపిస్తే వాళ్ళు కూడా ఇష్టంగా లంచ్ బాక్స్లోకి తీసుకెళ్తారు, హ్యాపీగా తింటారు. ముందుగా నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ ధనియాలు, 2 స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు శనగపప్పు వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మంచి కమ్మని వాసన వస్తుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 20 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్ ఫైనల్లో 1 కప్పు నువ్వులు కూడా వేసి నువ్వులు చిటపటలాడేంత వరకు వచ్చిన తర్వాత మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో అయితే ఇవన్నీ కలర్ చేంజ్ అయిపోయాయి కదా, చల్లారబెట్టుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. మరి ఇదే నాన్ స్టిక్ కడాయిలో మరి కొద్దిగా ఆయిల్ వేసి కరివేపాకును కూడా బాగా కరకరలాడేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని కరివేపాకును కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో మరి కొద్దిగా ఆయిల్ వేసి చింతపండు నార లేకుండా గింజ లేకుండా హాఫ్ కప్పు చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండుని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు మిక్సీలో పట్టేటప్పుడు త్వరగా దంగిపోతుంది చింతపండు. ఇది తింటే చాలా తీయ తీయగా, పుల్ల పుల్లగా, కమ్మ కమ్మ చాలా బాగుంటుంది. తినని వాళ్ళకైతే కరివేపాకు పొడి మంచి రెసిపీ అని చెప్పచ్చు. పిల్లలకు పెద్దలకు ఎవరైనా చాలా హెల్త్కి మంచిది. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో పప్పులన్నీ వేసి పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు షుగర్ వేసి ఒకసారి పట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు, కరివేపాకు కొద్ది కొద్ది వేసుకుంటూ పట్టుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే బాగా మిక్స్ అవ్వదు కాబట్టి ఇలా పట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా పొడి పొడిలాడుతూ వచ్చే కరివేపాకు రెడీ. మీరు కూడా తప్పక ట్రై చేయండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసుకున్నాక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye bye.